అయోధ్యలో బాలరాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ పూర్తయింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు బాలరాముడిని కనులారా దర్శించుకున్నారు. బాలరాముడి విగ్రహానికి సంబంధించిన కొన్ని విశేషాలు. నల్లరాతిపై చెక్కిన బాలరాముడి ప్రతిమ ఇది. నీలమేఘ శ్యాముడంటూ రామాయణంలో వర్ణనకు అనుగుణంగా ఈ రాతిని ఎంచుకున్నారు. బాలరాముడి విగ్రహాన్ని స్వర్ణ వజ్రాభరణాలతో అలంకరించారు. రాజకుటుంబ టీవీని ప్రదర్శించేలా ఆభరణాలతో అలంకరించారు. రాముడిని 5 ఏళ్ల బాలుడి రూపానికి తగ్గట్లుగా ఆ వయసులో కనిపించే అమాయకత్వం ఉట్టిపడేలాగా ఉంది. 5 ఏళ్ల బాలుడి ఎత్తుకు కాస్త అటు ఇటుగా 51 ఇంచుల విగ్రహం ఇది. స్వచ్ఛమైన బంగారంతో విల్లంబులు తయారు చేసి బాలరాముడి చేతిలో అలంకరించారు. రాముడు ఆజానుబాహుడని రామాయణంలో వర్ణించిన విషయం తెలిసిందే. దీనికి ప్రతీకగా బాలరాముడి చేతులను పొడవుగా మోకాళ్ల వరకు చేరేంత పొడవుతో తీర్చిదిద్దారు. ఓ చేతిలో బాణం పట్టుకొని మరో చేతిలో ఆశీర్వాదమిస్తున్న రూపంలో విగ్రహాన్ని మలిచారు. రామాయణంలో శ్రీరాముడి వర్ణనను దృష్టిలో ఉంచుకొని ఈ విగ్రహానికి రూపమిచ్చారు. అందుకే బాలరాముడి కళ్ళు పద్మాలను పోలినట్లు కనిపిస్తున్నాయి.